పోవాలని. ఎందుకంటే మా నియోజకవర్గం అనేది ఒక అభివృద్ధి, ఒక కరువు ప్రాంతం. రాయలసీమ అంటే మీకు తెలిసిన కరువు ప్రాంతంగా వెతికి దూరం ఏ ఒక్క కంపెనీ లేదు, ఏమీ లేదు. ఇప్పుడు మీరందరూ కూడా మా పంచాయతీలో 2633 ఓట్లు ఉన్నాయి. దీంట్లో ఏ ఒక్కటి మిస్ కాకూడదని మా రాజన్న గారు పిల్లలకి ఎప్పుడు చెప్తూ ఉంటారు సార్. కాబట్టి ఈ 2633 ఏ ఒకటి కూడా మాకు మిస్ కాదు. మీ బాటలోనే మేము నడుస్తాం సార్. మాకు ఒక రెండే రెండు సమస్యలు సార్ మీ దగ్గర మేము చెప్పుకొచ్చాము. ఒకటి, ఈ పార్క్ మేము మంచిగా అభివృద్ధి చేసుకోవాలనుకున్నాము. మీ దయదలిచి 2 సార్లు సార్ చంద్రన్న గారు మాకు సహాయం చేశారు. రాజన్న గారితో 2 సార్లు మీ దగ్గరికి వచ్చాము, మీరు సహాయం చేస్తా అన్నారు. కాబట్టి మీరు దయవుంచి ఆ పార్క్ చేసుకుంటే మేము ఒక యూనిటీగా ఉండి మీ పక్కనే ఉండదని చూస్తున్నాం సార్. ఇంకో సార్, మీ మాటలు కూడా చెప్పారు వాటర్ సమస్య అని. ఈ వాటర్ సమస్య మాకు చాలా ఇబ్బందిగా ఉంది సార్. ఈ లైన్ లో అయితే ఏర్లు పేరుకోపోయి వాటర్ రావడం సార్. దయచేసి మీరు నా పేరు నరేష్ సార్.
మీ పేరు? నరేష్ గారు, ఒక్క నిజం చెప్తా ఉన్నా, మీరు మీ స్వార్థానికి అడిగితే చేస్తానో లేదో తెలియదు, కానీ అడిగిన పార్కు పెట్టాల్సిన విగ్రహం కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం కోరారు. అక్కడంతా విగ్రహం ప్రజలకి మీకు మంచి జరిగేది ఏది డిమాండ్ చేసినా మొట్టమొదట పనిచేయడానికి తెలుగుదేశం నాయకులు అందరూ ఉంటారు.
Thank you sir.
ఎవరైతే ఈ వాహనంలో ఉండాలో మేమందరూ కూడా పార్టీ పర్పస్ లో, పార్టీ కోసం మీకోసమే మేము ఉండేది.
Thank you sir.
మీరు అడిగింది కూడా నీటి సమస్య ప్రజలకి, పార్క్ అడిగింది ప్రజలకి, ఖచ్చితంగా వాటిని మేము చేసి పెడతాం.
అవును సార్, అవును సార్.
ఓకేనా?
సరే, thank you sir.
Thank you.
Thank you sir.
Right.